భాగం 7. ఋషులని మంత్రద్రష్టలు అంటారని, మంత్రాలను నక్షత్ర మండలాల వలె ఋషులు దర్శించారని అర్థం చెప్పుకోవచ్చని క్రితం భాగంలో అనుకున్నాం. వీటన్నిటిలో ఏది సరైన భావం? వాళ్ళు వాటిని విన్నారా, చూచారా? వాటిని చూచి ఉంటే ఏ భాషలో ఏ లిపిలో వ్రాయబడ్డాయి? అప్పటికి దేవనాగరికి గ్రంథలిపికి పునాది అయిన బ్రహ్మీలిపి కూడా లేదాయే. వ్రాయబడి ఉన్న వేద పాఠాలని ఉచ్చారణకు అనుగుణంగా సరిగ్గా వ్రాయమండం అసంభవం. అలా అనుకుంటే ఈ గందరగోళానికి సమాధానం ఏంటంటే, ఋషులు చూచారన్నా విన్నారన్నా యథార్థం ఏంటంటే వారు ధ్యానమగ్నులై ఉన్నప్పుడు వాటిని తమలో గుర్తించారు. అంటే ఒక్కసారిగా వారికి స్ఫురణ కలిగి అంతరంగంలో మంత్రాల అవగాహన కలిగింది. వారున్న ఉచ్చస్థితిలో భౌతికంగా కళ్ళు చూచి ఉండకపోవచ్చు, చెవులు విని ఉండకపోవచ్చు. అయినా వారి అంతరాంతరాలలో వేద శబ్దాలు వారికి అనుభవసిద్ధమైనాయి కాబట్టి వాటిపై వారి ప్రభావం కలిగింది. చూడడం అంటే ఎల్లప్పుడూ కంటితో చూడడం అనే అర్థం ఒకటే కాదు. బహిర వస్తుజాలం మన ఇంద్రియాలపై కల్పించే ఏ ప్రభావాన్నన్నా ఇలా వర్ణించవచ్చు. ఫలానా వ్యక్తి జీవితంలో ఒడిదుడుకులను చూచాడు అన్నప్పుడు అతనికి జీవితంలోని సుఖ దుఃఖాలు భౌతికంగా కనబడ్డాయి అని అర్థం కాదు. అతడు జీవితంలో సుఖ దుఃఖాలను అనుభవించాడు అని అర్థం. కాబట్టి మంత్రద్రష్టలన్న మాటని ఋషులు ఆధ్యాత్మిక అనుభూతిగానే మనం అర్థం చేసుకోవాలి. వేదాలు గ్రహించడానికి అనువైన ప్రతిభా సమన్వితమైన చెవులు గల దివ్యశ్రోత్రులు ఋషులు అని చెప్పుకోవచ్చు. అర్జునుడు శ్రీకృష్ణుని విశ్వరూప దర్శనం కోరినప్పుడు ఆయన, నీవు నన్ను నీ చర్మచక్షువులతో చూడలేవు, నీకు దివ్య దృష్టిని ఇస్తాను అన్నాడు గీతలో. దివ్యందదామితే చక్షు. అర్జునుడు దివ్య నేత్రాలు పొందినట్లే ఋషులు కూడా దివ్య కర్ణాలను పొంది అంతరిక్షంలో సదా సంస్థితమైన మంత్రాలని వినగలిగారు. ఇదంతా చెప్పడానికి కారణం వేదాలు ఎవరి వల్ల రచింపబడలేదని చూపడానికే. ఋషులు వాటిని రచించలేదు, పరమాత్ముడు కూర్చొని వేదాలని రాయలేదు. మరి ఈ వేదాలపై పరిశోధన జరిగినప్పుడు పాశ్చాత్య పండితులు చేసిన పరిశోధన, వారి అడుగుజాడల్లో జరిగిన మన దేశస్తుల పరిశోధనలు కూడా ఇవి తెలిసిన దానికి మూలం. ఇది చాలా శోచనీయం. వేదాల గురించి పాశ్చాత్యులు ఎన్నో పరిశోధనలు చేశారు, నిజమే. వారి కృషిని మనం గుర్తించాలి, వారికి కృతజ్ఞత కూడా చెప్పాలి. వేదాల ఘనతను చూచి స్ఫూర్తి పొందిన మ్యాక్స్ ముల్లర్ వంటి మహనీయులు వేదాలకు సంబంధించిన విషయాలన్నింటినో శ్రమపడి సేకరించారు, విశ్లేషించారు.
వేదాలపై ఎన్నో గ్రంథాలు రాశారు. రమారమి 200 సంవత్సరాల క్రితం కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి సర్ విలియం జోన్స్ స్థాపించిన ఏషియాటిక్ సొసైటీ అనే సంస్థ ప్రచురించిన గ్రంథాలను చూస్తే మనం ఆశ్చర్యచకితులమవుతాం. ఈస్ట్ ఇండియా కంపెనీ సహాయం వల్ల మ్యాక్స్ ముల్లర్ సాయనుని టీకతో ఋగ్వేదాన్ని ఎన్నో సంపుటిలుగా వెలువరిచాడు. అంతేకాక ఇంకా ఎన్నో హైందవ మత గ్రంథాలను కూడా ప్రచురించాడు. ఎందరో ఆంగ్లేయులు, జర్మనులు, ఫ్రెంచి వారు, రష్యన్లు ఎంతో శ్రమకూర్చి, ఎందరో ఆంగ్లేయులు, ఫ్రెంచ్ వారు, రష్యన్లు శ్రమకూర్చి పరిశోధనలు జరిపారు. దేశంలో ఎక్కడెక్కడో ఉన్న వేద పాఠశాలల్ని, తత్సంబంధమైన పాఠాల్ని, అనువాదాల్ని, సూత్రాలను సేకరించి ప్రచురించారు. మన సాంస్కృతిక వారసత్వానికి సేవ చేసిన విదేశీయులు కూడా ఉన్నారు. లార్డ్ కర్జన్ వైస్రాయ్గా ఉన్నప్పుడే పురాతన కట్టడాల పరిరక్షణ చట్టం వచ్చింది. అది కొంత విధ్వంసాన్ని ఆపింది. ఫెర్గూసన్ దేశంలోని శిల్ప సంపదని ఫోటో తీసి దాని గురించి మనకు ఎరుక కల్పించాడు. Cunningham, Mortimer Wheeler, Sir John Marshall ప్రసిద్ధులైన పురావస్తు శాస్త్రవేత్తలు. దేశపు నలుమూలల నుండి తాళపత్ర గ్రంథాలను సేకరించిన వాడు మెకంజీ. ఇదే జరగకపోతే మనకి మన శాస్త్రాల గురించి ఇంకా తెలిసేదే కాదు. బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలోనే ఎపిగ్రాఫిక్ వేరే శాఖను నెలకొల్పారు. పరిపాలన వల్ల మనకెంతో మేలు చేకూరింది, కానీ హాని కూడా జరిగింది. ఈ పాశ్చాత్య పండితులు వేదాల్లోని విషయాలను తీసుకొని మన చరిత్ర వ్రాయబూనారు. అంతవరకు ఎవరూ ఎరగని ఆర్యులు, ద్రావిడులు భిన్న జాతులన్న వాదాన్ని లేవనెత్తారు. దీనివల్ల స్పర్ధలు ఏర్పడ్డాయి. కానీ వారి దృష్టిలో వారికి తార్కిక దృక్పథం, వారికి ఇంద్రియగ్రాహ్యం కానిది ఏదైనా సరే కాల్పనికమే. ఈ దృక్పథమే వారి నిర్ణయాలకి ఆధారం. దీనివల్ల ప్రాచీన ఋషులు ఆధునికుల కంటే తక్కువ వారిని అనగలిగారు. మన మత గ్రంథాలను వారు విశ్లేషించేటప్పుడు కూడా క్రైస్తవ మతం మన మతం కన్నా గొప్పదని చూపడమే వారి ధ్యేయం. పైకి మాత్రం తటస్థంగా పరిశోధన జరుపుతున్నట్టు కనబడుతూ నిరంతరం మన మతాన్ని ఆక్షేపించేవారు.